నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయండి? ఏదైనా కంటెంట్ ఉందా? చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారండి. సగం సగమే చూస్తున్నారు. చివరి వరకు చూస్తే మీకు ఫుల్ కంటెంట్ తెలుస్తుంది. మధ్య మధ్యలో నేను ఏమైనా టిప్స్ చెప్తున్నా కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు ఒకసారి అవన్నీ చూసి చివరి వరకు చూడండి. ఒకసారి చూస్తేనే మీకు ఏదైనా అర్థమవుతుందన్నమాట. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కింద నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. మనం బిఫోర్ వీడియోస్లో వర్కింగ్ ఉమెన్ కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎలా మనీ సంపాదించాలనేది మనం నేర్చుకున్నాం కదా. తర్వాత మనం ఈ స్టూడెంట్స్ ఎలాగ మనీ ఎర్న్ చేయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా మనీ ఎర్న్ చేయడం ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఎర్న్ చేస్తున్న ఎర్న్ శాలరీస్ వస్తున్నాయి కదా అని అనొచ్చు. లేదండి, పాపం ఎంప్లాయీస్కి శాలరీస్ రావడం చాలా వస్తున్నాయి, కానీ వాళ్ళ ఖర్చులకు సరిపోతున్నాయి. వాళ్ళు ఏమి దాచుకోవటానికి కుదరట్లేదు. వాళ్ళు కూడా ఎర్న్ చేయొచ్చు. ఎలా ఎర్న్ చేయొచ్చు అంటారా? వాళ్ళకి ఏదైనా టాలెంట్ ఉందనుకుందాం, అంటే వాళ్ళకి సపోర్ట్ ఎవరైనా ఉంటే, వాళ్ళకి నమ్మకమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళు బిజినెస్ ఏమన్నా స్టార్ట్ చేయొచ్చు. అయితే ఈ ఇల్లీగల్ కదండి, ఇది లీగల్ కాదు కదా, తప్పు, ఇలా చేయకూడదు, ఎంప్లాయ్ అనేది బిజినెస్ చేయకూడదు అనొచ్చు. కరెక్టేనండి, ఎంప్లాయ్ అనేది బిజినెస్ చేయకూడదు, అది నేను కూడా చెప్తాను. అయితే వాళ్ళ వైఫ్ ఉంటారు కదండి, వాళ్ళ వైఫ్ లేదు వాళ్ళ వైఫ్ లేదు, వాళ్ళకి నమ్మకమైన వ్యక్తి ఉంటారు. వీళ్ళు మనీ ఇన్వెస్ట్ చేయగలుగుతారు. బట్ ఎవరైనా ఉన్నా, ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నాకు బిజినెస్ చేయడం చాలా ఇష్టం, బట్ నాకు ఇన్వెస్టర్ దొరకట్లేదు. ఒకప్పుడు ఒకళ్ళ ఈ విషయంలో నేను మీకు ఒక విషయం చెప్తానండి. నాకు ఒకప్పుడు ఒకరు చెప్పారు, మీరు బిజినెస్ చేయలేరు, మీరు ఎంతసేపు జాబ్ గురించి ఆలోచిస్తారు, మీరు బిజినెస్ చేయలేరు అన్నారు. ఈ విషయం నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. నిజమే, నేను బిజినెస్ చేయలేను, చేయగలననే సత్తా నా దగ్గర ఉంది. బట్ నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు. మాదేమి ఫస్ట్ నుంచి ఎంప్లాయీస్ ఫ్యామిలీ కాదండి, మాది బిజినెస్ ఫ్యామిలీయే. మా ఫాదర్ చేసిన బిజినెసెస్ చాలా చేశారు, తన బిజినెస్లో నెంబర్ 1 అనమాట. అయితే నాకు కూడా చిన్నప్పటి నుంచి ఆ కోరిక ఉంది, బట్ నాకు ఇన్వెస్టర్ లేదు. అలాగని నేను ఆల్రెడీ షాప్ పెట్టాను. షాప్ పెట్టి కొన్ని రకాల కారణాల వల్ల నేను తీసేయాల్సి వచ్చింది, తీసేసాను. కొంచెం లాస్లో కూడా వెళ్ళాను. అయితే ఆ తర్వాత జాబ్ కోసం ట్రై చేశాను. ఇప్పుడు ఈ నన్ను అన్న వ్యక్తి ఉన్నారు చూసారా, కనీసం ఒక్క రోజైనా నన్ను ఆదుకోగలుగుతారండి? మహా అయితే ఇంట్లోకి వస్తే ఫ్రెండ్ కాబట్టి ఏమైనా హెల్ప్ చేస్తే నెలకు ఒక 5,000, 6,000, 3,000 నెలకి హెల్ప్ చేయగలుగుతారు. ఎప్పటి వరకు? నేను నుంచునే వరకు. మరి నాకు ఇంట్లో ఏ ఏ ఏ ఖర్చులు తప్పుతాయండి? కూరగాయలు తప్పుతాయా? రైస్ తప్పుతుందా? గ్యాస్ తప్పుతుందా? ఉప్పు పప్పు తప్పుతుందా? ఇంట్లో పరిస్థితులు ఎలా తప్పుతాయండి? కనీసం దీనికి ఎంత ఖర్చు అవుతుందండి? నేను అది చూసుకుని బిజినెస్ చేయాలంటే నా వల్ల ఎక్కడవుతుంది? నాకు ఎవరైనా సపోర్ట్ ఉండి బిజినెస్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే నేను బిజినెస్ చేసి చూపిస్తాను. ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
అయితే ఇలా మాట్లాడేస్తారండి. ఎవరి నోటికొచ్చింది వాళ్ళు మాట్లాడేస్తారు. బట్ మనం అవన్నీ పట్టించుకోము. నేనైతే అసలు పట్టించుకొని ఇలా తీసి పడేస్తానంతే. ఎవరైనా సరే నాకు ఇంట్లో, ఈవెన్ దో నాకు ఇంట్లో మనిషి అయినా సరే, నాకు నేను అనుకున్నట్టు ఉండడానికి ఎవరైతే యాక్సెప్ట్ చేయలేదో వాళ్ళందరూ నాకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళెవరూ నాకు తిండి పెట్టరు, వాళ్ళెవరూ నాకేమీ ఇవ్వరు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. అయితే నాది నేను ఎర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, ఇప్పుడు నాలా బుటిక్ పెట్టేవాళ్ళు ఉంటారు, టైలరింగ్ షాప్ చేసేవాళ్ళు ఉంటారు, లేదంటే ఒక కిరాణా షాప్ రన్ చేద్దామని అనుకుంటారు, లేదు అంటే ఎక్కడైనా చిట్టీస్ ఇస్తారు చూడండి చాలా, అవి మాత్రం హోప్స్ మీద ఉండాలండి. దీన్ని మాత్రం నేను ఎంకరేజ్ చేయను. అయితే మాట సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. లేదు అంటే ఏదైనా ఒక షాపు, ఒక ఫ్యాన్సీ స్టోర్ పెట్టొచ్చు, లేదంటే ఇలాగా ఒక వ్యక్తిని, నమ్మకమైన వ్యక్తిని చూసి మీరు ఇన్వెస్ట్ చేయండి దాని మీద. ఈ ఎంప్లాయీస్ అనేది ఇన్వెస్ట్ చేస్తే ఆ వచ్చే వ్యక్తికి పావలా వాటా ఇవ్వండి, మీరు ముప్పావలా వాటా మీరు తీసుకోండి. కానీ వాళ్ళని ఎప్పుడు జీతానికి పెట్టుకోకండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని జీతానికి పెట్టుకుంటే వాడు ఖచ్చితంగా మనల్ని మోసం చేస్తారు. అయితే ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేకపోతున్నామండి. మరి మీరు చెప్పింది బాగానే ఉంది, నాకు బిజినెస్ పెట్టాలని ఉంది, నేను ఎవరిని నమ్మలేకపోతున్నాం, ఆడొచ్చి మనకి హ్యాండ్ ఇచ్చి వాడి సరుకులు వాడు అమ్ముకుని వెళ్ళిపోతేనో అంటారు కదా. దీనికి లీగల్గా ఉందండి, వాడి దగ్గర మీరు ప్రోనోట్ తీసుకోండి. ఫస్ట్ స్టార్టింగ్లోనే మీరు ఆ వ్యక్తి దగ్గర మీరు ఎంటీ ప్రోనోట్ కానీ ఇంకొకటి కానీ తీసుకోండి. అది మీరు లీగల్గా మీరు అడ్వకేట్ని అడిగితే వాళ్ళు చెప్తారు. దాని గురించి నాకు పెద్దగా తెలియదు, ఎందుకంటే నౌ డేస్ చాలా మంది చిట్టీస్ తీసుకుంటున్నారు కదా, ఇలాగ చిట్టీస్ మీద ప్రోనోట్ దావాలు ఏయో వేస్తున్నట్టున్నారు, నాకు పెద్దగా అయితే దాని గురించి తెలీదు. అయితే ఇలా తీసుకోండి, వాడికి ఆ భయం ఉంటుంది, మీకు ఇస్తారు. లేదు ఇది కూడా మనకు వద్దండి, నేను ఇంకా ప్రాంప్ట్గా చేయాలనుకుంటున్నానంటారా, మీకు బాగా నమ్మకమైన వ్యక్తి మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఒకళ్ళు ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఉంటారండి. ప్రతి వ్యక్తికి నాకు ఒకళ్ళు ఉన్నారు, అలాగే ఇంకొకరికి ఇంకొకళ్ళు ఉంటారు, అలాగే ఎవరో ఒకరికి ఒక నమ్మకమైన వ్యక్తి ఉంటారు. ఆ నమ్మకమైన వ్యక్తి ద్వారా మీరు బిజినెస్ చేయొచ్చు. వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు 10 లక్షలు పెట్టాలనుకుంటున్నారా, 3 లక్షలు ఏమీ వద్దు, నేను అంత పెట్టలేను, 1 lakh పెడతాను. ఎస్, 1 lakh పెట్టండి. 1 lakh పెట్టి చిన్న రూమ్ రెంట్కి తీసుకొని దాంట్లో టైలరింగ్ షాప్ పెట్టండి, లేకపోతే 1 lakh తీసుకొని శారీ బిజినెస్ పెట్టండి, లేకపోతే ఫాల్స్లు లైనింగ్లు, బాబోయ్ ఈ నవ్వేడేస్ వీటికి మించిన బిజినెస్ ఇంకొకటి లేదండి నేను చెప్తాను. ఫాల్స్లు, లైనింగ్లు, లేసులు, మగ్గం వర్క్వి సంబంధించినవి అన్ని హోల్సేల్గా కొని తెచ్చి పెట్టండి, ప్రతి ఒక్కళ్ళు కొంటారండి. ఎప్పుడు ఎవర్ గ్రీన్, అసలు మీకు లాస్ రాదు అన్న బిజినెస్ ఏదైనా ఉందంటే ఒకటి కర్రీ పాయింట్, 2 టైలరింగ్ బిజినెస్. ఈ రెండు మాత్రం ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. బట్టల షాపులన్నా తక్కువ ఉంటాయేమో కానీ ఈ రెండు ఉండవు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బట్టలు కుట్టించుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ తింటారు, కాబట్టి ఈ రెండు కూడా చాలా ఎవర్ గ్రీన్. ఇంకా మీరు మనీ పెట్టగలుగుతానంటే అవతల వ్యక్తి ద్వారా మీరు క్యాటరింగ్స్ తీసుకోండి. క్యాటరింగ్స్ మీరు ఒప్పుకొని నలుగురికి మీకు నమ్మకమైన వ్యక్తి ద్వారా చేయండి. ఇలాగా ఎంప్లాయీస్ కూడా బిజినెస్ చేయొచ్చు. వచ్చిన ప్రాఫిట్లో ఎంతో కొంత అవతల వ్యక్తికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అవతల వ్యక్తికి ప్రాఫిట్ చూపించండి, తను చేసిన కష్టానికి ఫలితం చూపించండి. ఆడికేంటి నేను ఇచ్చేది నాకు ఎంత పని చేస్తున్నాడు ఎప్పుడు అలా చూడొద్దు మీ ఎంప్లాయీస్. ఈ ఈ వాళ్ళకి నమ్మకమైన వ్యక్తులకు కూడా నేను చెప్తాను, ఎప్పుడైనా సరే మనం ఒక మనిషి మన మీద నమ్మకం పెట్టుకొని మనకు 100 రూపాయలు మన ఖర్చు కోసం ఇచ్చారు, మన మీద ఇన్వెస్ట్ చేశారు అని అన్నప్పుడు ఆ వ్యక్తి నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ఆ వ్యక్తిని ఎప్పుడూ మీరు నమ్మక ద్రోహం చేయొద్దు, మోసం చేయొద్దు. ఆ వ్యక్తిని ఎప్పుడు కూడా మోసం చేయొద్దు. బిజినెస్లో మోసం అనేది చాలా దూరం వెళ్ళిపోతుందండి. ఒక్కొక్కసారి ఇంట్లో వ్యక్తులను కూడా నమ్మలేకపోతాం. కాబట్టి మీరు ఇలాంటి బిజినెసెస్ చేయొద్దు. చేయండి, మంచి బిజినెసెస్ చేయండి, నమ్మండి, ఒక వ్యక్తిని నమ్మండి. మీ నమ్మకం లేనప్పుడు మీకు బాగా క్లోజ్గా ఉన్న వ్యక్తులు ఎవరో ఒకళ్ళు నమ్మకమైన వాళ్ళు ఉంటారండి. ఎవరో ఎందుకంటే ఇంట్లో భార్యని పెట్టండి చాలు, మీరు వెళ్ళి చూసుకుంటూ ఉండండి. ఈవినింగ్ 5కి ఆఫీస్ అయిపోతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరికైనా బాబోయ్ నవ్వేడేసి ఒక్కొక్కరు చేస్తారండి, రాత్రి 11 అయినా 12 అయినా పెళ్ళం పిల్లలు వదిలేసి ఆఫీస్లో పెట్టుకుంటారు. ఆఫీస్లో పెళ్లి చేసుకోవచ్చు కదండి, ఎందుకంటే ఇంక ఇంట్లో ఫ్యామిలీ ఇలా చేస్తూ ఉంటారు. ఇలా కాదు, 5, 6 కల్లా మీరు క్లోజ్ చేసేసేయండి. 6 to 10 పెట్టుకోండి. 6 to 10 మీ షాప్లోనే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళకండి. షాప్లో కూర్చున్నారంటే బిజినెస్ మీదేం కాదు, మీరు లీగల్గా వెళ్ళిపోవడానికి ఇదేం మీది కాదు. ఆ ఫ్రెండ్కి హెల్ప్గా కూర్చోండి అంతే, తప్పే ఉంది అందులో, తప్పేం లేదు కదా. ఆఫీస్ అవర్స్లో మీరేం బిజినెస్ చేయట్లేదు కదా, ఆఫీస్ అయిన తర్వాత మీరు బిజినెస్ చేస్తున్నారు. ఇది లీగల్గా మాత్రం చేయకండి, లీగల్గా చేయండి, ఇల్లీగల్గా మాత్రం బిజినెస్లు ఎవరు కూడా చేయొద్దు. లీగల్గా చేయడం ఏంటి, ఇల్లీగల్గా చేయడం ఏంటి అంటారేమో. మీరు మీ అంతటి మీరు కాదు, మీరు ఇన్వెస్ట్ చెయ్యండి అంతే. మీరు అప్పిస్తారా, ఇంకోటి ఇస్తారా, ఇంకోటి ఇస్తారా, ఇవ్వండి, ఇచ్చి చెయ్యండి. లేదా దాని మీద ఏదైనా వస్తే మీరు చూసుకోండి అంతే తప్పితే ఎవరు కూడా ఇల్లీగల్ బిజినెసెస్ ఎవరు చెయ్యొద్దు, ఎవరిని మోసం చేయొద్దు. ఇకపోతే ఎంప్లాయీస్ అయిపోయారు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఎలాంటి బిజినెసెస్ చేయాలి, ఎన్ని రకాల బిజినెసెస్ ఉంటాయి ఏమండి ఈ వీడియోలో అది కూడా నేర్చుకుందాం. ఎన్ని రకాల బిజినెసెస్ ఉంటాయి. బిజినెసెస్లో చాలా రకాలు ఉంటాయండి. కిరాణా షాప్ ఉంటుంది, క్యాటరింగ్ ఉంటుంది, నెక్స్ట్ మనమే కర్రీ పాయింట్ పెట్టుకోవచ్చు, మనమే టైలరింగ్ షాప్ పెట్టుకోవచ్చు, మనమే బట్టల గురించి తెలిస్తే బట్టల షాప్ పెట్టుకోవచ్చు. లేదా నవేడేస్ నైటీస్ ఉంటాయి చూసారా, లేడీస్ నైటీలు. అబ్బో ఆడవాళ్ళందరూ ఇప్పుడు నైటీల మీద ఉంటున్నారండి. ఒక్కళ్ళు కూడా చీర కట్టుకుని మొగుడికి అమ్మయ్య అందంగా కనిపించలేదండి ఎవరైనా. ఓయ్ బాబు, ఈ నైటీలు అంటే నాకు చాలా చిరాకండి. నేను వేసుకుంటాను నైటీలు, వేసుకోనని చెప్పట్లేదు, కానీ భర్త ఉన్న కాసేపన్నా చీర కట్టుకోండి అమ్మా, ఆయన 10ంటికి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయిన తర్వాత మీ ఇష్టం ఎలా ఉంటారో అలా ఉండండి, ఆయన ఉన్న కాసేపన్నా కాస్త చీర కట్టుకోండి అమ్మా. నేను ఆడవాళ్ళందరికీ చెప్పేది ఇది ఒకటే. అయితే ఈ నైటీస్ ఏం చేస్తారంటే బల్క్ ఆర్డర్స్ తీసుకొని స్టిచ్చింగ్స్ చేయించండి. కటింగ్ మిషన్స్ అవి దొరుకుతాయి మనకి, స్టిచ్చింగ్ చేయించండి, అది మార్కెట్కి ఇవ్వండి, వెళ్తుంది. ఇది అయిపోయింది. ఈ బిజినెసెస్ అన్నీ అయిన తర్వాత ఇంకొకటి ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ అండి. 1 గ్రామ్ గోల్డ్ కూడా నవేడేస్ చాలా బాగా వెళ్తుంది. 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ కూడా చేయొచ్చు. మనం ఏమనుకున్నామండి, క్యాటరింగ్ అనుకున్నాం, తర్వాత కర్రీ పాయింట్ అనుకున్నాం, తర్వాత టైలరింగ్ బిజినెస్ అనుకున్నాం, తర్వాత బట్టల షాప్ ఒకటి, శారీస్ బిజినెస్ ఒకటి, నైటీలు స్టిచ్చింగ్ ఒకటి, 1 గ్రామ్ గోల్డ్ ఒకటి. వెతుక్కుంటే చాలా బిజినెసెస్ ఉన్నాయండి. ఇంకొకటి మిల్క్ డైరీ కూడా పెట్టొచ్చండి. నౌ ఎ డేస్ మిల్క్ డైరీస్ కూడా చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. మిల్క్ డైరీస్ పెట్టొచ్చు. లేదంటే టైలరింగ్ మెటీరియల్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయండి ఇవి. దీన్ని మనం ఏం పెట్టుబడి పెట్టక్కర్లేదు, అవేం కుళ్ళిపోవు, పాడైపోవు. ఖచ్చితంగా టైలరింగ్ బిజినెస్, అది టైలరింగ్ మెటీరియల్స్ బిజినెస్ కూడా పెట్టొచ్చు. ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నారు, వీటన్నిటిలో నాకు అనుభవం ఉందండి. నేను టైలరింగ్ బాగా చేస్తాను, టైలరింగ్ బిజినెస్ కూడా నాకు తెలుసు. బూటిక్ ఉంది నాకు, బూటిక్ నడుపుతాను. ఇంట్లో ఇప్పటికీ నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేస్తాను. ఫాల్స్లో లైనింగ్లు అమ్మడం అనేది కూడా నాకు తెలుసు, చీరలు అమ్మడం కూడా నాకు తెలుసు, కర్రీ పాయింట్ గురించి కూడా నాకు తెలుసు అండి. ఈ బిజినెస్లో కూడా కర్రీ పాయింట్లో కూడా ఎంత వస్తుంది అనే విషయం కూడా నాకు బాగా తెలుసు. మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. ఈ బిజినెసెస్ అన్ని ఎంప్లాయీస్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆథరైజ్డ్గా చేయండి, మీ వైఫ్తో చేయించండి. మీ వైఫ్ ఖాళీగా ఉంటారు కదా, చెప్పండి మనకి ఇంత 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 వస్తుంది, నా శాలరీ ఇంత ఉంది, నేను ఇంత చేయలేకపోతున్నాను, పిల్లలు చదువులు ఉన్నాయి, లేదంటే ఇంట్లో అవసరాలు ఉన్నాయి, లేదా మనం ఇల్లు కట్టుకోవాలి, లేదా నువ్వు గోల్డ్ కొనుక్కోవాలి, మనం ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి కాబట్టి మనం ఇద్దరం కష్టపడదాం. పొద్దున్న వంట చేసి పంపించేస్తే ఆవిడకి పనే ఉండదండి. పనే ఉండదంటే పని ఉంటదండో, లేదని మాత్రం నేను చెప్పను. ఈ ఆడవాళ్ళందరూ నా మీద పడిపోతారు. పని ఉంటది కాదని చెప్పను. దాన్ని తొందరగా తెగుల్చుకోండి. భర్త 10 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారు. అప్పటికే మీరు పొద్దున వంట అంతా కంప్లీట్ చేసేసుకోండి. గబగబా గిన్నెలు తోమేసుకొని మీరు ఉతకాల్సిన బట్టలు ఏమైనా ఉంటే ఉతికేసుకుని. నౌ ఎ డేస్ మంచి బెస్ట్ ఐడియా ఏంటంటే వాషింగ్ మిషన్ మాత్రం ఒకటి ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే బిజినెస్ చేసే ఉమెన్కి చాలా అవసరం అది. బట్టలు ఉతకలేకపోతాం. ఈ బట్టలు ఉతకడం అనేది మహాప్రస్థానం అనమాట. ఈ మహాప్రస్థానం అయ్యేటప్పటికి ప్రాణం పోయి కృంగి కృషించి నీరసించిపోతాం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక వాషింగ్ మిషన్ కొనుక్కోండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి మీ పనులు మీరు చేసుకునే లోపు బట్టలు ఆరిపోతాయి. అవి ఆరబెట్టేసుకొని కరెక్ట్గా 11 అయ్యేసరికి మీ పనులన్నీ క్లోజ్ చేసుకుంటే 11 నుంచి ఈవినింగ్ 4 అంటే మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు మీకు ఎన్ని అవర్స్ ఖాళీ ఉంటాయి. ఈ అవర్స్లో హస్బెండ్కి హెల్ప్ చేయండి. హస్బెండ్కి హెల్ప్ చేస్తే మీకు కొంచెం మనీ సేవ్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు కానీ మీ భర్త కానీ మీ భార్య కానీ ఎంత సంపాదించినా మీకోసం మీ పిల్లల కోసం మాత్రమే, బయట వాళ్ళు ఎవరి కోసం కాదు కదండి. అది ఒకసారి తెలుసుకొని మీరందరూ కూడా ఎంప్లాయీస్ కూడా ఈ విధంగా మనం బిజినెస్ చేయొచ్చు. నేను ఇప్పుడు చెప్పిన బిజినెస్లో మీకు ఏ బిజినెస్ బాగుంది, మీకు ఏ బిజినెస్ వచ్చి, ఏ బిజినెస్లో మీకు సలహా కావాలి అని అంటారా, నాకు నన్ను కాంటాక్ట్ చేయండి. నాకు కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను అనమాట. నా ఈ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇందులో ఉన్న నేను ఏం చెప్తున్నాను అనేది తెలుస్తుంది. చాలామంది స్కిప్ చేసేస్తున్నారు, ఒక 1 మినిట్ 2 మినిట్స్ చూస్తున్నారు. చూస్తే మీకు ఇందులో నేను ఏం చెప్తున్నాను అనేది తెలియదు కదా. కాబట్టి పూర్తిగా చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని అందరినీ నేను అడుగుతా ఉన్నాను. Thank you, thank you so much. ఈ నా వీడియో మీకు నచ్చిందండి? Thank you so much.